హాయ్ అండి, ఎప్పుడైనా మీరు నెల్లూరు స్పెషల్ కొరట దోశలు yerrakaram టేస్ట్ చేశారా? మరి టేస్ట్ చేయకపోతే ఒకసారి ట్రై చేసేయండి. పద్ధతిలో భలే ఉంటుంది టేస్ట్. దోశలు ఏం మెత్త మెత్తగా ఉంటాయి, yerrakaram ఏమో కారంగా భలే టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ఇలా చేయడానికి మీరు ఒక గ్లాస్ మినపగుళ్ళు తీసుకోండి. రంగు బాగా రావడం కోసం దోశలకి ఒక స్పూన్ మెంతులు వేసుకోండి. శుభ్రంగా కడిగేసి ఇప్పుడు మనం ఇడ్లీకి ఎలా నానబెట్టుకుంటాం అలాగే నీళ్లు వేసేసి ఇనుము చాకు కానీ కోరుకునేది కానీ వేసేయండి. కొబ్బరి కోరిది తొందరగా నానిపోతుంది పప్పు 3-4 గంటల్లోనే. ఇలా నానిన పప్పు నీళ్లు వంచేసి మిక్సీలో వేసుకున్నప్పుడు తక్కువగా వేసుకోండి. పెద్ద జారులో పప్పుని పావు వంతు వచ్చి ఇలా కొంచెం వాటర్ వేసి ఇలా మిక్సీ పట్టేసుకోండి. మనకి ఇడ్లీ అయినా సరే అండి, చక్కగా ఇలా మిక్సీలో వేసి పట్టుకున్నప్పుడు తక్కువ వేసి పట్టుకున్నాం అనుకోండి, ఇడ్లీ గట్టిగా రాదు. అలాగే పప్పు కూడా ఎక్కువ ఉరుమవుతుంది, అంటే ఎక్కువ అవుతుంది రుబ్బు. సేమ్ ఇదే ప్రాసెస్లో ఫాలో అయ్యి మొత్తం అంతా కూడా మిక్సీ పట్టేసుకున్న తర్వాత బియ్యం కడిగి ఆరబెట్టి మరపట్టించుకున్న బియ్యం పిండి ఇది. ఇలా కొంచెం కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి ఉండలు లేకుండా. ఇప్పుడు తీసుకున్నాం కదా ఒక గ్లాస్ మినపగుళ్ళు, అదే గ్లాస్తో మనకి ఈ దోశలు చేయడానికి 4 గ్లాసుల బియ్యం పిండి అవసరం అవుతుంది. ఇప్పుడు నేను 3.5 గ్లాసుల బియ్యం పిండి ఇందులో వేసేసి చక్కగా ఉండలు లేకుండా బాగా కలిపేసుకున్నా. ఇలా ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని అర గ్లాస్ నీళ్లు వేసుకుని వేరొక గిన్నెలో అర గ్లాస్ నీళ్ళకి అర గ్లాస్ బియ్యం పిండి వేసేసి శనగపిండి చట్నీకి ఎలా కలుపుతాం ఉండలు లేకుండా ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు కొరట కాయడం కోసం కొంచెం పెద్ద గిన్నెలోకి 4 గ్లాసులు నీళ్ళు తీసుకోండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసేసి స్టవ్ మీద పెట్టేసుకోండి. స్టవ్ మీద పెట్టేసుకున్నాను నేను. ఈ నీళ్ళకి సరిపడా ఉప్పు వేసేసి నీళ్లు మరగడం మొదలవనివి, అంటే బబుల్స్ రావడం మొదలైనవి. అప్పుడు చక్కగా కలుపుకున్నది ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం వడియాలకి ఎలా కాస్తామో ఆ విధంగా చూసారుగా, ఇలా జావలాగా ఇలా చిక్కబడుతున్న స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది బాగా చల్లారబెట్టుకోవాలి. ఇది చల్లారిన తర్వాతనే మనం ఇందులో కలుపుకోవాలి ఆ రుబ్బుని. చాలా ఎక్కువ అవుతుందండి. నేను పావు కేజీ పప్పు వేసాను సుమారుగా. ఆ పావు కేజీ పప్పుకి నాకు 5 రోజులకి సరిపడా రుబ్బు రెడీ అయిపోయింది. ఎక్కువ బియ్యం పిండి వేసినా కూడా గట్టిగా రాకుండా దోశలు భలే మెత్తగా ఉంటాయి. చక్కగా చల్లారిన తర్వాతన ఈ కలుపుకున్నాం కదా, పక్కన పెట్టుకున్నాం కదా, అది కలిపేసుకోండి. మీరు ఇప్పుడు గట్టిగా కలుపుకున్నది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని మీరు దోశలు ఎప్పుడు వేసుకోవాలనుకుంటున్నారో అప్పుడు ముందు రోజు నైట్ కొరట కాసేసి ఇలా సుమారుగా కొంచెం బియ్యం పిండేసి నీళ్ళలో కాసేసింది ఇందులో కలిపేసి బయట పెట్టేసుకున్నాం అనుకోండి, మరుసటి రోజు దోశలు వేసేసుకోవచ్చు. అలా కూడా చేసుకోవచ్చు మీరు. లేదంటే మొత్తం అంతా రెడీ చేసుకున్న ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఇలా నేను 2 వాటిల్లోకి సెపరేట్ చేసుకుంటున్నా.
నైట్ కలిపి పెట్టుకున్నాం కదా, మార్నింగ్ అవి ఇలా ఓపెన్ చేసి చూస్తే చక్కగా ఈ విధంగా ఉంటుంది కన్సిస్టెన్సీ, కొంచెం మెత్తబడి. ఇప్పుడు నేను వాడుకునే రుబ్బు ఇది ఇలా ఉంటుందండి. ఇప్పుడు yerrakaram ప్రిపేర్ చేసేసుకుందాం. ఎందుకంటే దోశ వేసుకుంటే, దోశ పైన వేసుకుంటే yerrakaram బాగుంటుంది. 3 ఉల్లిపాయలు, సుమారుగా 3 ఉల్లిపాయలకి 4 టమాటాలు తీసుకుంటే అదే సైజు అయితే. నేను కొంచెం పెద్ద టమాటా తీసుకున్నాను కదా, సో ఒక టమాటా తగ్గించి తీసుకున్నా. ఒక వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు 10 ఎండుమిరపకాయలు అయితే మీకు కారం నార్మల్గా ఉంటుంది. ఉప్పు రుచికి సరిపడా టమోటాల్లో వేసేసుకున్నా. ఇక్కడ ఫస్ట్ సన్నగా తరిగిన ఉల్లిపాయలు అలాగే వెల్లుల్లి రెమ్మలు మిక్సీ పట్టేసుకోండి నీళ్ళు వేయకుండా. మీకు గారెల్లో కూడా బాగుంటుందండి yerrakaram. ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా చేసేయచ్చు. అలాగే పోపు పెట్టుకున్నది కూడా మనకి 4-5 రోజులు నిలవ ఉంటుంది. అన్నంలో కూడా బాగుంటుంది. ఇంతే, ఇంకే మసాలా దినుసులు ఏం వేయకుండా చక్కగా ఇలా మిక్సీ పట్టేసుకుంటే మనకి yerrakaram రెడీ అయిపోద్ది. yerrakaram పోపు పెట్టడం కోసం నేను చక్కగా మీకు ఎలా పోపు పెట్టుకోవాలో కూడా చూపిస్తున్నాను. మనం దోశ మీద రాసుకునే yerrakaram అయితే పోపు పెట్టకుండా ఉంటే మనకి కారం కారంగా బాగుంటుంది. పోపు పెడితే కొంచెం కారం తగ్గుతుంది. ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని చక్కగా సాల్ట్ అవన్నీ సరిపోయినలో చూసుకోండి. నాకైతే ఇక్కడ సరిపోయినవి. నూనెలో ఆవాలు, కొంచెం తొక్క మినపప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయ కూడా వేసుకోవచ్చు మీరు వేసుకోవాలంటే. నేను సగం ఉంచేస్తున్నాను దోశ మీద రాయడానికి, మిగిలింది పోపు పెట్టేస్తున్నా. ఇది ఇలా నూనెలో మగ్గబెడితే మనకి నిలవ ఉంటుంది 4-5 రోజులు. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని ఏం లేదు, బయటే ఉంచేయచ్చు. ఇప్పుడు అది దోశ వేసేసుకుని చక్కగా నూనె వేసేసి, ఇక్కడైతే ఇది yerrakaram రెడీ అయిపోయిందండి. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నా. ఇప్పుడు మనం తీసి పక్కన పెట్టాం కదా పోపు పెట్టిన yerrakaram, అది అలా దోశ మీద వేసేసి మొత్తం అంతా అప్లై చేసేసి చక్కగా అలా వేడివేడి దోశలు వేసేసుకుని తింటే భలే ఉంటుందండి టేస్ట్. మీరు చిన్న కప్పుతో చేసి సేమ్ మెజర్మెంట్స్తో బియ్యం పిండి తీసుకుని కూడా చేసుకోవచ్చు. ఇది పోపు పెట్టింది వేస్ట్ చేశాను ఒక దోశ. మీరు మామూలుగా ఇలా yerrakaram dosalu అయితే మెంతులు వేయక్కర్లేదండి. నార్మల్గా దోశలు yerrakaram వేయకుండా పిల్లలకి కారం లేకుండా పెట్టాలంటే మామూలు దోశలుగా కూడా వేయొచ్చు. అవి కూడా భలే ఉంటుంది టేస్ట్ కొబ్బరి పచ్చడిలోకి. మీరు ట్రై చేసేయండి, ఎలా ఉందో టేస్ట్ కామెంట్ చేయండి. ఇది నార్మల్గా దోశలు మంచి రంగు వస్తాయి మెంతులు వేయడం వల్ల.
చాలా మెత్తగా ఉంటాయి. చాలా సింపుల్గా చేసుకుంటాం కాబట్టి ట్రై చేయండి. మరి మన నెక్స్ట్ వీడియో వచ్చి సొరపిడుపు, సొరచేప కూర. పాల సొరలు 60 సొరలు తెచ్చారండి. మా ఇంట్లో ఫంక్షన్ జరిగింది. సో ఫంక్షన్లో మా కోనసీమ స్టైల్లో మేము ఎలా వండుతామో మరి మీరు వాచ్ చేయండి. మరి సొరపిడుపు వేడి అన్నంలో వేసుకుని చక్కగా నిమ్మరసం పిండుకుని నెయ్యి ఇష్టపడే వాళ్ళైతే నెయ్యి వేసుకుని తింటే భలే ఉంటుందండి టేస్ట్. అది ఎలా క్లీన్ చేసుకోవాలి, చక్కగా ఎలా వండుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. కొంచెం కొబ్బరి కూర కూడా వేసి వండుతాము. సో మరి మిస్ అవ్వకుండా వాచ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దండి. మళ్ళీ మంచి వీడియోతో వస్తాను. Take care, thank you, have a nice day.